pawan kalyan చేసిన సినిమాల్లో ఆయనకు నచ్చిన మూడు సినిమాలు ఇవే. తెలుగు సినిమా ఇండస్ట్రీని శాసించిన హీరోల్లో power star pawan kalyan ఒకరు. ఇప్పుడంటే సినిమా టికెట్లని ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు కానీ ఒకప్పుడు పవన్ కళ్యాణ్ సినిమాల కోసం క్యూ లైన్లో నిల్చొని కొట్టుకొని చొక్కాలు చించేసుకొని మరీ టికెట్ దక్కించుకొని వెళ్ళి సినిమాలు చూసేవారు. పవన్ కళ్యాణ్ స్క్రీన్ మీద కనిపిస్తే ఆనందంతో అరుపులు, హుషారుగా కేకలు వేసిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటి పవన్ కళ్యాణ్ సక్సెస్ ఫెయిల్యూర్స్ తో సంబంధం లేకుండా వరుస సినిమాలను చేసుకుంటూ ముందుకు కదులుతున్నాడు. నిజానికి ఆయన ఎంటైర్ కెరియర్ లో ఒకటి రెండు సినిమాలను మినహాయిస్తే మిగతా ఏ సినిమా సక్సెస్ ఫంక్షన్లకు తను వెళ్ళలేదని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఆయనకు సక్సెస్ ఫెయిల్యూర్లతో సంబంధం లేదు. తన పని తాను చేసుకుంటూ వెళ్ళడం ఒకటే తన లక్ష్యంగా పెట్టుకుని ముందుకెళ్తానని పవన్ కళ్యాణ్ పలుమార్లు చెప్పారు. ఇక పవన్ కళ్యాణ్ తన ఎంటైర్ కెరియర్ లో తీసిన సినిమాల్లో ఒక మూడు సినిమాలు అంటే ఆయనకు విపరీతంగా ఇష్టమట. అందులో తొలి ప్రేమ, తమ్ముడు, ఖుషి.
అరే ఎన్ని సైగలు చేశా దొరసానికి కనబడదే.
ఈ సినిమాలంటే ఆయనకు ఇప్పటికీ చాలా ఇష్టమట. ఇక ఆయన డైరెక్షన్ చేసిన జానీ సినిమా కూడా ఇష్టమే, కానీ అది తను డైరెక్ట్ చేయడం వల్ల తనకు నచ్చిందని, పక్క వాళ్ళ డైరెక్షన్లో తను చేసిన సినిమాల్లో మాత్రం ఈ మూడు సినిమాలు అంటే విపరీతమైన ఇష్టమని తను చాలా సందర్భాల్లో తెలియజేశాడు. ఇక ఈ మూడింటిలో కూడా ఆయన ఎక్కువగా తమ్ముడు సినిమా కోసం కష్టపడ్డాడట.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
ఇక ఈ సినిమాలో మార్షల్ ఆర్ట్స్ కు సంబంధించిన సీన్స్ ఉంటాయి కాబట్టి దానికోసం విపరీతంగా కష్టపడ్డాడట. డూప్ లేకుండా స్టంట్స్ అన్నీ రియల్ గానే చేశాడు. అలా పవన్ కళ్యాణ్ కెరియర్ లో మొదట్లో సినిమాల కోసం విపరీతంగా కష్టపడ్డాడు. అందుకే ఆయన పవర్ స్టార్ అయ్యాడు.